ఇక ఇంకొక ఆయన, ఒక ఎమ్మెల్యే తమ్ముడు madiga సమాజాన్ని ఎంత హేళన చేస్తూ మాట్లాడిండు. ఇవాళ నీతి నిజాయితీతో బతికే సమాజమే madiga సమాజం. ఇవాళ రిజర్వేషన్ వర్గీకరణ గురించి అనేక సంవత్సరాలుగా పోరాటం చేసి అనేక మంది ఆత్మ బలిదానం సమాజం madiga సమాజం. ఇలా మందకృష్ణ madiga అనేక సందర్భాలు చాలా సంవత్సరాలు ఫైట్ చేస్తా ఉన్నాడు, పోరాటం చేస్తున్నారు. అనేక మంది కార్యకర్తలు ఇలా బలిదానం అయిపోయారు. అటువంటి సమాజము చైతన్యవంతమై ఈసారి ఒక మంచి నిర్ణయం తీసుకునే పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన శాసన సభ్యుని తమ్ముడు madiga సమాజం విషయంలో ఇవాళ ఎంత అసభ్యంగా మాట్లాడిండు. మరి ఆయన సమాజంలో లేకుంటే ఇతర మతానికి పోయిన ఆయన ఇప్పుడు డౌట్ వస్తుంది ఇప్పుడు. కాబట్టి ఆయన మీద పక్కా చర్య తీసుకోవాలి. madiga సమాజం ఆలోచించాలి. బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎంత బరితెగించి మాట్లాడుతున్నారు మన సమాజం మీద. కాంగ్రెస్ పార్టీకి ఎస్సీ సమాజం మీద ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా కూడా ఆ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుని వెంటనే సస్పెండ్ చేయాలి. ఫస్ట్ మీరు ఆ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుని ఫస్ట్ సస్పెండ్ చేయాలి, యాక్షన్ తీసుకోరండి మీద. లేకుంటే కరీంనగర్ పార్లమెంట్ లో madiga సమాజం ఏ కాంగ్రెస్ పార్టీ నాయకుని ఊర్లలో తిరిగించే పరిస్థితి లేదు. అంత హేళనగా మాట్లాడారు ఇవాళ. madiga కానీ, మాల కానీ, బీసీలు కానీ, పేదలు కానీ, అగ్రవర్ణాల పేదలు ఎవరైనా కానీ పేదల విషయంలో జాగ్రత్తగా మాట్లాడాలి. ఇప్పటికే ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ ఒకటి. ఇంకా వాళ్ళని హేళన చేసే విధంగా, వాళ్ళని అవమానపరిచే విధంగా మాట్లాడడం ఇది కరెక్ట్ కాదు. ఇది ఏ వర్గమైనా మాద కానీ, madiga కానీ, బీసీ కానీ, అగ్రవర్ణంలో పేదలు కానీ, ఎవరైనా కానీ. కాబట్టి ఈ వీడియో ఉంటే డైరెక్ట్ కొట్టాడాలి పాలిటిక్స్లో. నువ్వేం చేసినావు చెప్పు, ఇన్ని రోజులు ఏడున్నావు చెప్పు, ఏం వ్యాపారం చేస్తున్నావు, ఎట్లా సంపాదించినావు చెప్పు, మళ్ళీ ఎన్నికల్లో ఎందుకు పోటీ చేస్తున్నావు, పోటీ చేశాక ఎట్లా సంపాదించుకుంటావు. కాబట్టి ఇవన్నీ విషయంలో ప్రజలు ఆలోచిస్తున్నారు. మళ్ళీ అప్పీల్ చేస్తున్నారు, తప్పుడు ప్రచారం నమ్మకండి. తప్పుడు ప్రచారం చేసే విషయాలు ప్రచారం చేసే నాయకుల పట్ల, పార్టీల పట్ల భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అప్రమత్తంగా ఉండాలి. దాన్ని ఎక్కడికక్కడ అడ్డుకోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను.